ఆ రోజు ఆన్లైన్ మేము శర్మ కంపెనీ ఇద్దరు మంచి స్నేహితులే డిగ్రీ చదివే రోజుల్లో ఏర్పడిన పరిచయం మంచి స్నేహానికి పునాదులేసింది ఇంకేముంది స్నేహితుడే కదా అని నమ్మి అతనితో సరదాగా ఫోటోలు దిగింది అన్ని వేళలో స్నేహితురాలకి అండగా ఉండాల్సిన స్నేహితుడే ఆమెపై వక్రబుద్ధి చూపించాడు రక్షణగా నిలవాల్సిన మిత్రుడే ఆమె పాలిట శత్రువయ్యాడు ఏకంగా ఆమెను కబలించేందుకు కంకణం కట్టుకున్నాడు నాగార్జున సాగర్ ప్రాంతానికి చెందిన చెరుకుపల్లి విజయ్ నగరానికి చెందిన ఓ యువతి స్నేహితులు డిగ్రీ చదివే సమయంలో ఇద్దరికీ పరిచయం అయింది ఆ తర్వాత ఆమెను విజయ్ ప్రేమ పేరుతో వేధించడం మొదలు పెట్టాడు గతంలో తాము శ్రద్దగా కలిసి ఉన్న సమయంలో దిగిన ఫోటోలు వీడియోలు అందరికీ చూపిస్తానంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నాడు బస్ స్టాండ్ లోను కాలేజ్ ఎదుట ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు కాలేజ్ నుంచి వస్తున్న సమయంలో వెంటపడి బలవంతంగా తన బైక్ ఎక్కాలని ఒత్తిడి తెచ్చాడు అంతటితో అతని అకృత్యాలు ఆగలేదు బరి తెగించిన ఆంబోతల మరో అడుగు ముందుకేస్తాడు ప్రేమించకపోతే ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇస్తా మీ అమ్మా నాన్నకు కూడా చంపేస్తా ప్రేమిస్తావా చస్తావా అని బెదిరించేవాడు దీంతో అతని వేధింపులు భరించలేని యువతి పోలీసులను ఆశ్రయించింది ఈ ఘటన హైదరాబాద్ లోని నగర్ లోనే చోటు చేసుకుంది విజయ్ కుమార్ అనే యువకుడు తనను డ్రాప్ చేసి గతలో దిగిన ఫోటోతో అనేకసార్లు మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడంతో పాటు తన వెంట పడుతూ కాలేజ్ వద్ద దాడికి పాల్పడుతున్నాడని బాధితురాలు పోలీసులకు పియర్ నన్ను చంపుతానంటున్నాడని తల్లిదండ్రులు లేకుండా బయటకు వెళ్ళలేకపోతున్నారని చదువుకోలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నానంటూ రోధించింది మేము ఫ్రెండ్స్ లాగా ఉన్నప్పుడు దిగిన ఫొటోస్ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు తీసుకున్నాడప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ఇప్పుడు మానసికంగా చాలా వేధిస్తుండు ఇంకా మా ఇంట్లో వాళ్ళని చంపుతా నిన్ను చంపుతా బయటకు వస్తా అని నన్ను బెదిరిస్తుండు ఇంకా చాలాసార్లు నన్ను రోడ్డు మీద కొట్టిండు కాలేజ్ దగ్గరికి వచ్చి అక్కడ వచ్చి కొట్టిండు ఇంకా ఇప్పటికీ చాలాసార్లు మా ఇంటి సైడ్ వచ్చి కూడా నన్ను చాలా కొట్టిండు నేను ఏమన్నా అంటే నువ్వేమన్నా తెరిస్తే నేను చంపేస్తా చూడు నేను ఏంటే అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు బస్ స్టాప్లో బస్ ఎక్కినప్పుడు కూడా బస్ ఎక్కి బండికి బస్ స్టాప్ లో వచ్చినప్పుడు అందరి ముందట పరుగు తీయడం కాలేజ్ దగ్గరకు వచ్చి అందరి ముందట ఫ్రెండ్స్ ముందట కొట్టడం బస్ స్టాప్ లో ఎక్కుతావా ఇప్పుడు సస్తావా అని చెప్పి నన్ను బెదిరించడం ఇట్లా చేస్తుండను తన మాదిరిగానే విజయ్ చేతిలో మరో ముగ్గురు యువతలు కూడా మోసపోయారని బాధితురాలు తెలిపారు సమాజంలో ప్రేమోన్వాదుల అరాచకాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి అనడానికి ఇదే నిదర్శనం ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు చేసినప్పటికీ యువతులకు ప్రేమోన్మాదుల నుంచి రకరకాల రూపాల్లో దాడులు ఎదురవుతూనే ఉన్నాయి ఇటీవల హైదరాబాద్ లో తను ప్రేమించిన అమ్మాయిని ఆమె తండ్రి విదేశాలకు పంపించాడన్న కోపంతో ఓ ప్రేమో మాది ఎయిర్ తో అమ్మాయి తండ్రిపై కాల్పులకే తెగబడ్డాడు ఆ సంఘటన మరువక ముందే నగరంలో మరో యువకుడు ప్రేమ పేరుతో బెదిరింపులకు దిగిన ఘటన వెలుగు చూసింది అయితే ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు